నిందలైనప్పటికీ ఆ దీపము ఆరిపోనే ఆరిపోదని సెలవిచ్చినటువంటి నా కన్న తండ్రి, అందుని బట్టి నీకు స్తుతులు స్తుతులు స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. అపవాది అంటూ ఉన్నాడు నీ దీపం ఆరిపోయిందని, కానీ క్రీస్తు అంటూ ఉన్నాడు నీ దీపము ఎప్పటికీ ఆరిపోనే ఆరిపోదు. ప్రభువా స్తోత్రం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపినికి స్తోత్రం నాయన. నువ్వు ఎంత నమ్మదగిన దేవుడు ప్రభు, గొప్ప దేవుడు నాయన, చాలిన దేవుడు ప్రభు యేసు ప్రభు తండ్రి. ఈ యొక్క ఆరాధన అంతటి ద్వారా యేసయ్య మీ ఘననామానికి మహిమ తెచ్చు ప్రభు యేసయ్య. నీ మహిమను మాలో ఎవ్వరూ కూడా దొంగిలించేదానికి వీలు తెచ్చుకోమని తండ్రి. మాకు అవసరమైన మాటలు ప్రభు, ఈ లైవ్లో అనేకులు దేవా లైవ్లో మహిమ ప్రభావములు మీకు మాత్రం ఆరోపిస్తూ యేసు నామం అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందామండి ప్రియమైన బిడ్డలారా, చక్కగా ఫ్రీగా కూర్చో.
తీసుకెళ్ళి ఒకసారి చెకప్లు చేపిద్దామని చెప్పి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఆ బిడ్డకి బ్లడ్ తక్కువగా ఉంది, కాలు వాస్తుంది, అదేం కాదమ్మా అని చెప్పారు. అన్నీ చెకప్లు చేస్తే అన్నీ బాగుండయి, గుండె బాగుంది, కిడ్నీలు అన్నీ బాగుండయి, కానీ కొంచెం బ్లడ్ తక్కువగా ఉంది, షుగర్ ఉంది అని చెప్పారు. చెప్ప పోతే హాస్పిటల్కి వెళ్తే బాడీ చెకప్ కూడా చేపిస్తే మంచిదని చెప్పాడు డాక్టరు. అది కూడా చేపించినాను. చేపిస్తే ఇక్కడ నరం దగ్గర మెడకాడ వాసిపోయిందంట, ఇక్కడ రక్తం గూడు కట్టేసిందంట. డాక్టరు బాగా చేయలేదంట నరాల్లో. అప్పుడు చూపించాం పదమూడు సంవత్సరాలు అప్పుడు చూపిస్తే ఆపరేషను ఫెయిల్ అయిపోయిందమ్మా, అది చేపిస్తే బాగుండని దేవుని కోరుకుంటున్నాను. నా భర్త నడవాలి, నా భర్త సన్నిధానానికి రావాలి అని ఎంతో కోరుకుంటున్నాను. పదమూడు సంవత్సరాల నుంచి మంచంలో పెట్టుకున్నాను నా భర్తని. కానీ ఎట్లాగ నా బిడ్డలను సాకున్నాను, ఎట్లాగ అంత టోలు చేశానో నాకైతే తెలియదు. ఈ దేవుని నమ్ముకున్నాక నేను నా బిడ్డలు ఎంతో నాకు తోడుగా ఉన్నాడు నాకు దేవుడు. కానీ అప్పట్లో నాకు యాభై వేలు ఇంట్లో ఉంటే ఎవరు కూడా ఆపరేషన్కి యాభై వేలు ఇవ్వలేకపోయినారు. నా తల్లి కానీ బంధువులు కానీ ఎవరు ఇవ్వలేకపోయినారు. కానీ చిన్న వయసులో మ్యారేజ్ అయినప్పుడు పదహారు సంవత్సరాలకి నా భర్త నడుస్తాడులే, ఏం కాదులే, కాళ్ళు తిమ్మిర్లు ఉన్నాయిలే, కొద్ది రోజులకైనా నడుస్తాడులే అని అనుకున్నాను. కానీ ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి మంచంలోనే పెట్టున్నారు, కానీ ఎవరు ముందుకు రాలా సాయం చేసేదానికి. కానీ అది ముదిరిపోయిందమ్మా, మెడ దగ్గర రక్తం గూడు కట్టేసింది. నెలకి రెండు నెలలకి అయినా మందులు రాసిస్తాను, అది కానీ కరిగితే ఆపరేషన్ చేస్తే నీ భర్తకు బాగవుతుందని మొన్న డాక్టరు చెప్పినాడు. పొగతోట దగ్గర తీసుకెళ్ళి అన్ని చెకప్లు చేయించినాను. ఇదేం కాదమ్మా, నీ భర్తకి నయం అవుతుంది అని చెప్పినాడు.
కానీ నా భర్తకి నయం కావాలని మీరందరూ కూడా నా భర్త కొరకు ప్రార్థించమని దేవుని ప్రార్థించమని అడుగుతున్నాను. ఎన్నోసార్లు నా భర్త కోసం మీరందరూ ప్రార్థన చేస్తుంటారు, దైవజనులు ప్రార్థన చేస్తుంటారు, సంఘ బిడ్డలు అందరూ ప్రార్థన చేశారు. ఇంకా కూడా నా భర్త కోసం ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను. ఇంతవరకు నా
Praise the Lord. మరి పదమూడు సంవత్సరాల నుంచి మరి వనజమ్మ తన భర్త విషయంలో ఎంతగానో తను యవన ప్రాయంలో ఉండి ఎంతగానో పోరాడుతూ ప్రయాసపడుతుండగా క్రీస్తు యందు పడిన ప్రయాస వ్యర్థం కాదని ఆయన వాక్యం సెలవిచ్చినట్లుగా మరి తన భర్త ఆపరేషన్ విషయంలో సక్సెస్ఫుల్గా దేవుడు చేసి గొప్ప విజయాన్ని దయచేసి ఆయన ఏ విధంగా బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడినటువంటి వ్యక్తి యేసు ప్రభే వచ్చి జోక్యం చేసుకుని పరిపెత్తుకుని నడవమని చెప్పాడు. అదేవిధంగా శ్రీనివాసులు బ్రదర్ విషయంలో కనికరపడి అది ఏ విధం చేతిని అద్భుతమైన కార్యం చేసి ఆయన నామాన్ని మహిమ తెచ్చుకోబోతున్న విధానాన్ని బట్టి, వనజమ్మను బట్టి, తన భర్తను బట్టి, బిడ్డలను బట్టి ఆ దేవాదేవునికి స్తోత్రం చెల్లిస్తాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. ఇంకెవరైనా చెప్పాలనుకున్నారా? ఓకే, దేవుని వాక్యాన్ని విందామండి ఈ సమయంలో. దేవుని వా కాబట్టి మనం ఎప్పుడు ఫలించే వాళ్ళంగా ఉండాలి. కాబట్టి దేవుని వాక్యాన్ని విందాము. మరి ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి మోషే బ్రదర్కి నేను ఈ సమయాన్ని ఇస్తున్నాను. దేవుని వర్తమానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. Praise Lord.
President హల్లెలూయా. కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నా కటాక్షం కలిగినది, నీ పేరును బట్టి ఎరుగుదునని మోషేతో చెప్పగా, అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా ఆయన ఉమ్, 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 మరొకసారి నీ సన్నిధిలో నిన్ను స్తుతించడానికి అనగా, దానికి పైన దేవుడని యెహోవా ఒక మాట అంటున్నాడు, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేసేదను, ఎందుకంటే నీ మీద నాకు నామములో ఉన్న ఆ ప్రాము నామములో ఉన్న ఆ ప్రాముఖ్యత నీకు తెలియజేస్తాను, కానీ నా ముఖమును నీవు చూడజాలవు అని మోషేతో ఒక మాట అంటున్నాడు. నువ్వనే కాదు మోషే, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకజాలడు. దేవాది దేవుణ్ణి ఎవ్వరు చూడ కాదు, వాటి ముఖములు కప్పుకొని, అనగా దేవునికి అతి సమీపంగా ఆయన సింహాసనానికి సమీపంగా ఉండే కెరూబులు సెరాపులే ఆయన ముఖమును ఆయన మహిమను చూడ మీ దేవుడని యెహోవాకు మొక్కుకొని మీ మృక్కు భయంకరుడు. ఆమేన్, హల్లెలూయా. ఏముంది? భయంకరమైన భయంకరుడు అంటే దేవాది దేవుడు చాలా చాలా గొప్పవాడు. ముప్పై మూడవ ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడాలి. ప్రతి సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను. సరే మోషే, బండ ఉంది, ఆ బండ మీద నీవు నిలవవలెను, అటు తర్వాతే నా మహిమ నీవు చూడ చూడగలవు అంటున్నాడు. అనగా దీని దీనిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే దేవుని అటువంటి యోగ్యత మనకి అనుగ్రహించబడుతుంది. మోషే కూడా ఇక్కడ బండ మీద నిలిచి ఉన్నాడు కాబట్టి కనీసం ఆయన మహిమలో ఉన్న అప్పటికి బండ మీద నిలిచి ఉన్నా కూడా అది సరిపోలే. ఆయన మహిమ ఎలా ఉందంటే చూడలేని విధముగా దేవుడు ఆలోచన చేసి ఎక్కడ ఈ మోషే అనగా బండ కదలనిది స్థిరమైనది. మనమందరం క్రీస్తులో స్థిరముగా ఉండాలి. కాసేపు నామకార్థంగా దేవుని సన్నిధికి వచ్చి పోయి యథావిధిగా మన జీవితాలు నడిపించ. పదకొ పదకొండవ అధ్యాయము నలభై వచనం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము. దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి మనకి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇంతకుముందు ఒక ఉపమానం చెప్పాను. ఏంటి? ఒక ఓడలో ప్రయాణ ప్రయాణం చేస్తున్న ఒక వ్యక్తి అని అంటున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు? నన్ను రక్షించు. దేవుడు ఏమంటున్నాడు? మీకు అంత తన విశ్వాసం అంతా దేని మీద ఉంది? ఆ కర్ర మీద ఉంది, ప్రభు మీద లేదు. వాడి ఉద్దేశం అంతా ఏంటంటే కర్రను విడిచానంటే నేను కంపల్సరీ మునిగిపోతాను. మనము చూడగలము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, రెండవదిగా కీర్తనలు ఇరవై ఒకటవ, అతనికి గొప్ప మహిమ కలిగెను. మనము రెండవదిగా రక్షణ, మొదటి రక్షణ మనం కాపాడుకున్నప్పుడే చెప్పండి ఏమంటున్నాడు ప్రభు ఇక్కడ? నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ. చూడాలంటే ఆయన మహిమను మనం కనులారా చూడాలంటే నేను వచ్చి నీ దీపస్తంభమును ఏమంటాడు? దాని ఉండ స్థలములో నుంచి తీసేస్తాను ప్రభు అంటున్నాడు. దానికి ముందు ఏమంటున్నాడు? నీ కష్టాన్ని నేను ఎరిగాను, పర్వాలే, దేవుని సన్నిధిలో కష్టపడుతున్నావు, పరిచర్య చేస్తున్నావు, బాగుంది, సహనంగా ఉన్నావు, ఓర్చుకున్నావు, బాగుంది, వాక్యమును అంగీకరిస్తున్నావు, బాగుంది. కానీ ఏంటి? మొదట నీకున్న రక్షణ అనుభవాన్ని నీవు కోల్పోయి ఉన్నావు.
మొదటి ప్రేమను నీవు కోల్పోయి ఉన్నావు, మారిపోతుంది. దాన్ని దాన్ని పరిచే పరిచే మాటలు మనలో ఏలుబడి మాటలు మనలో ఏలుబడి. ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం నిండుకొని నిండుకొని వాడై ఆకాశం వైపు తేరిచూచి ఆకాశం మీద నిలిచి ఉండుటను చూచెను. మనము ఈ భాగం అంతా మన అతడు ఏముంది, పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను ఇంకా తండ్రి కుడిపార్శ్వం మీద యేసుక్రీస్తు వారు నిలిచి ఉండడం చూచాను. దేవుని మహిమను చూశాడంట. అటు తర్వాత యేసుక్రీస్తు వారు కుడిపార్శ్వం అందు కూర్చొని ఉండడం కూడా స్టెఫను చూశాడు. దానికి ముందు ఒక కార్యము జరిగింది అక్కడ. బాగా చూడండి, యేసును దేవుని మహిమను చూశాడు. అటు తర్వాత యేసుక్రీస్తు వారు కుడిపార్శ్వం ముందు కూర్చొని ఉండడం కూడా చూశాడు. దానికి ముందు ఏముంది? పరిశుద్ధాత్మతో నిండు. ఆడ ఏముంది? అర్థమవుతుందా? తిరుగుబాటు చేసే స్వభావం కలిగిన వారు. ఒక్క మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు ఏంటి ఆ పేరు చెప్పాలంటే కానీ ఏం భయమా మీకు? మేము ఇష్టపడతాడు, ఇంకా ప్రార్థన చేయడానికి ఆసక్తి కలిగి ఉంటాడు. దైవ సేవకులు లోబడతా చెప్పిన మాట అంటే ఎటువంటి కీడు చేసిన వాడిని క్షమించగలడు. నిజం నాలో ఇప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడి కుమ్మరించబడి హల్లెలూయా హల్లెలూయా. కాబట్టి దేవుని ఆత్మతో మనం నింపబడాలి. దేవుని ఆత్మతో నింపబడాలంటే మనము ఎంతగా దేవునికి ప్రత్యేకించుకోవాలి ఆలోచించేయండి. మన జీవితాలు దేవుని కోసం ఎంతగా మనం ప్రత్యేకంగా పరుచుకోవాలి. దేవుని మార్గంలో ఎలా వైపు పోతుందే, ఇన్స్టాగ్రామ్ మీద పోతుందే, సోషల్ మీడియా మీద పోతుందే, మీ జీవితాలు ముగించబడిపోతాయేమో. ఫోన్కి ప్రాముఖ్యం ఉన్నవారిని పట్టుకుంటున్నాడు వాడు. ఎందుకంటే అంతే, సోఫాలో హ్యాపీగా కూర్చోవడము, ఫోన్ నొక్కుంటూ ఉండడు, చూస్తూ ఉన్నాడు. ఏముంది సామెతలు పదిహేను మూడులో ఏముంది? యెహోవా కన్నులు ప్రతిస్థాడేది నిరంతరము ప్రతి ఒక్కరిని. దైవ సేవకురాలు కూడా అప్పుడు పాట పాడుతూ ఉండాలి. ఆల్రెడీ యేసుక్రీస్తు వారు అదే పనిలో ఉన్నారు. ఏంటి ఎలా పోతున్నారు? ఏమంటున్నాడు ఇక్కడ? పరిశుద్ధాత్మతో నిండుకుని. నేను ముగిస్తాను, ఒకటి ముప్పై ఏడు టైము, నేను ముగిస్తాను చూడండి. పేతురు మొదటి పత్రిక ఐదు పది.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధి సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. తన నిత్య మహిమకు, బాగా వినండి, మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన అంటే దేవుని మహిమను మీకు ఇవ్వాలన్నా, ఆయన మహిమను మనం పొందుకోవాలన్నా కింద ఒక మాట ఉంది, కొంచెము కాలము మీరు శ్రమ పడవలెను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమను పొందుకోవాలంటే మనం శ్రమపడే అనుభవంలోకి రావాలి. నిత్య మహిమకు మిమ్మల్ని పిలిచిన యేసుక్రీస్తు వారు కొన్ని దినములు మీరు శ్రమపడిన పిమ్మట మిమ్మల్ని సంపూర్ణంగా చేస్తాడంట. క్రీస్తులో మనం శ్రమపరచబడాలి, శ్రమ పడాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తులో శ్రమ పడాలి. ఏదైనా కార్యము దైవ సేవకులు వారు ఈ విధంగా కార్యము పెడుతున్నాము, ప్రార్థన పెడుతున్నాము, కూటములు పెడుతున్నాము అని హెచ్చరించినప్పుడు సంఘం ఏం చేయాలమ్మా? చెప్పాలి. ఏం చేయాలి సంఘము? చక్కగా మంచి వస్త్రములు ధరించుకొని ప్రార్థనకు రావాలా? చెప్పాలి. ఏం చేయాలి? ముందుగా వచ్చి పరిచర్యలో పాలు పంపు పొంది, సంఘములో పరిచర్య చేస్తూ ఏదా చిన్నదైనా గ్లాసుడు మంచినీళ్ళు ఇస్తే ఏమన్నాడు ప్రభు? పరలోకమందు మీ ఫలము అని అన్నాడు. మీరు దేవుని సన్నిధి ఒక కార్యము సేవకులు చెప్పినప్పుడు ముందుగా వచ్చి సేవకులకి భారముగా కాకుండా ఏం చేయాలి? పరిచర్య చేయాలి. పరిచర్య చేయడం నాకు ఇష్టం లేదు బ్రదర్, నా శరీరం అలసిపోతుంది, నా చేతులు కాళ్ళు ఆడవు, నేను శ్రమ పడలేను, చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు నన్ను ప్రేమగా పెంచారు అని అంటారా? క్రీస్తులో మనం శ్రమ పడాలి. శ్రమ పడందే మనము సంపూర్ణపరచబడలేము, దేవుని మహిమను కూడా చూడలేము. క్రీస్తు మన కోసం ఎలా శ్రమ పడ్డాడో తెలుసా మీకు? ప్రభు మన కోసం శ్రమపడిన విధానం తెలుసా మీకు? వివరిస్తే టైం కూడా సరిపోదు. ఆలోచన చేసుకోండి. ఒక కార్యము చే చెప్తున్నప్పుడు వెంటనే పరిచర్య చేయాలి వచ్చి. అది సంఘము బాధ్యత. సేవకులు చేసుకోరు కూర్చొని కూర్చొని వచ్చే వాళ్ళకందరూ వడ్డించడానికి కూరలు కానీ పట్టలు కానీ కుర్చీలు కానీ సేవకులు వేసుకోరు. సంఘము బాధ్యత వహించాలి, శ్రమ పడాలి. సేవకులు పనేంటి? క్రీస్తు గురించి వివరించడమే, నశించిపోయే ఆత్మల కోసం విజ్ఞాపన చేయడమే.
వాళ్ళ బాధ్యత, వాళ్ళకు కలిగిన పిలుపును వాళ్ళ నిత్య నిత్యము వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. కానీ సంఘము ఏం చేస్తూ ఉండాలి? దైవ సేవకులు వెంబడిస్తూ పరిచర్యలో పాల్గొంటూ ప్రతి విషయంలో దేవునికి నమ్మకంగా ఉండేటట్టు చూసుకోవాలి. నిర్లక్ష్య నిర్లక్ష్యపు ఆత్మతో ఏం కాదులే, నిదానంగా బావచ్చులే, ఏం కాదులే, మనల్ని ఎవరు అంటారండి? సేవకులు ఏమని వజ్రపాలక్క నన్ను చూస్తే ప్రైజులు అని అంటది, కానీ ఏం తిట్టదు నన్ను. సేవకులు కూడా నన్ను ఏం తిట్టరు. ఏమమ్మా వచ్చారా, అయితే కూర్చోండి అని అంటారు, అంతే, ఏమనరు. అదే సేవకులు ఏం అనడం లేదనే మీ నిర్లక్ష్యము. ఆలోచన చేసుకోండి. ఈ మూడు దినాల సభలో పరిచర్య చేయడానికి వచ్చిన వారి చేతులు ఎత్తండి. ఆ సిస్టర్ వరకు రాధా సిస్టర్ ప్రభు దీవించాలి. ఆ అక్క కుటుంబంలో ఉన్న ప్రతి కొరతను ప్రభు తీర్చివేయాలి. ఇంకా ఆయన కృపలో ఎదిగే భాగ్యమును కృపను ఆయన అనుగ్రహించేలాగిన వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకి ఒక గొప్ప కృపాక్షేమమును ప్రభు అనుగ్రహించేలాగిన ఒక్క నిమిషం అందరూ చేతులు దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఇంకా ఇక్కడి నుంచి పరిచయం చేయడానికి వచ్చిన వారు రూతమ్మ తల్లిగారు కూడా, రూతమ్మ తల్లిగారిని కూడా ప్రభు దీవించి మంచి ఆరోగ్యమును అనుగ్రహించి ఆమెకున్న ప్రతి కొరతను ప్రభు తొలగించి ఆయన మహిమగల రాకడలో ప్రభు నిత్యముగా చేర్చుకున్నట్లు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఆలోచన చేసుకోండి. పరిచర్య విషయంలో నడుము బిగించుకొని ప్రభు కోసం కష్టపడాలి. మా మా కోసం కాదండి, మా కోసం మీరు ఏమి చేయబడలేదు, మేమేమనం. క్రీస్తులో మీరు శ్రమ పడితే మీకే ఆశీర్వాదం, మేమేమంటాం. కాబట్టి మేము చెప్తేనే చెయ్యాలని ఇలాంటి ఆలోచనలు మీలో రాకూడదు. ఒక కార్యం అనగానే మీరు వెంటనే వచ్చేయాలంతే, పరిచర్య చేయాలి. బ్రదర్ ఎన్ని పనులు ఉన్నాయి బ్రదర్, ఇంట్లో మాకంటే ఎవరు పెడతారు బ్రదర్, కష్టాలు ఎలా ఉన్నాయి బ్రదర్ అని అంటారా? అవన్నీ నా చెప్పకండి. క్రీస్తు కూడా ఇవి చెప్పక అసలు చెప్పకండి మీరు. ప్రభు రేపు మేఘాలపై మహిమతో ప్రత్యక్షమైనప్పుడు నా కుమారుడా, నా కుమార్తె ఏం చేసావు నా కోసం అంటే ఏం చెప్తారు? అయ్యా నీ కోసము బాగా కష్టపడ్డా, ఉదయం పోయానా వంట పనికే, వాళ్ళకి బాగా వండిపెట్టి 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 సాయంత్రం వచ్చాను ఇంటికి అలసిపోయాను, అది నీకోసమే అని అంటారా? చెప్పాలి. ప్రభు మహిమలు ప్రత్యక్షమై నిన్ను అడిగితే ఏం చెప్తారు మీరు? నా కోసం ఏం చేసావని ఏం సమాధానం రాదు అప్పుడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు, యేసుకు మేము లేము, క్రీస్తు కోసం శ్రమ పడ్డానికే మేము కూడా ఉన్నాం. కాబట్టి సేవకులతో సహా మీరు కూడా శ్రమ పడితీరా దీవించబడతారు. నిర్లక్ష్యం చేసితరా ఉన్నవి కూడా పోగొట్టుకుంటారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి శ్రమ పడ్డాన్ని ఇష్టపడండి, ముందుగా రండి, ప్రభు కోసమే, మా కోసం కాదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? కొద్ది దినములు మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణంగా చేస్తానంటున్నాడు. అంటే సంపూర్ణం చేస్తాడు. శ్రమ పడనదే ఏ ఒక్కరు సంపూర్ణ పరచబడలేరు. శ్రమ పడనదే ఏ ఒక్కరు ఒక ఉన్నత స్థానానికి కానీ విలువైన ఒక వస్తువుగా కూడా మార్చబడలేరు. ఏముంది? అగ్ని. అది కాదు, అగ్ని అంటే ఎంతసేపు నరకమేనా? బంగారము ఎక్కడ వేయబడింది? అగ్నిలో. తర్వాత అది కొన్ని దినములు శ్రమ పట్టబడి కాల్చబడి ఏమి ఏమైంది దాని ముగింపు? ఒక మంచి స్థానానికి ఒక షేప్ వచ్చిందా? ఒక ఆకారం వచ్చిందా? అయ్యో నేను నిప్పుల్లో పడలేను, నిప్పుల్లో పడకుండానే నాకు ఒక ఆకారం తీసుకునిరా అన్నట్టు ఒప్పుకుంటాడా? శ్రమ పడితేనే మనకి మహిమ, శ్రమ పడితేనే మనకి ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా. అటువంటి కృప ప్రభు మనకందరికి దయచేయునుగాక. ఆమేన్. చూడండి, ఎఫెసీ ఎఫెసీ పత్రిక నాలుగు పదమూడు. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఎఫెసీ నాలుగు పదమూడు,
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
పరిశుద్ధులు సంపూర్ణులు అగునట్లు
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
ఉమ్, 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 ఉమ్. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, పరిశుద్ధులంట సంపూర్ణులు అగునట్లు. ఏంటి? క్రీస్తులో కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు, పరిశుద్ధులు సంపూర్ణపరచబడ్డానికి. అర్థమవుతుందా మీకు? ఏముంది అక్కడ? పరిశుద్ధులు సంపూర్ణపరచబడాలి. సంపూర్ణపరచబడ్డానికి క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరు అపోస్తలులుగాను, ప్రవక్తలుగాను, సువార్తకులుగాను, కాపురులుగాను, ఉపదేశకులుగాను నియమించాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ఎందుకు సేవ దేవుడు ఈ ఐదు పరిచర్యలను దేవుని సన్నిధిలో ఎందుకు నియమించాడు? సంపూర్ణపరచబడ్డానికే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమలో, పరిశుద్ధతలో, ప్రార్థనలో, వాక్యంలో అన్నిట్లో మనం సంపూర్ణ స్థితికి వచ్చినప్పుడే మనము సంపూర్ణం పరచబడగలం. వాటన్నిటిలో మనం ఒక ఉన్నత స్థానానికి రావాలి.
ఎందుకు బ్రదర్ సంపూర్ణ సంపూర్ణత గురించి చెప్తున్నారా అని అంటారా? సంపూర్ణపరచబడినప్పుడే నీవు దేవుని మహిమను చూడగలవు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సంపూర్ణ ప పరచబడితేనే నీవు దేవుని మహిమను చూడగలవు. అయితే నీవు సంపూర్ణ పరచబడాలి అంటే ఈ ఐదు పరిచర్యలో నీవు ఒదిగి ఉండాలి. ఏంటి ఒదిగి ఉండాలి? అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు. ఈ ఐదు పరిచర్యలో ఎలా ఉండాలి? దేన మనస్కులై ఒదిగి ఉండాలి. ఈ వాక్యమును మనం ఇంకో విధముగా పేతురు కూడా ఒక మాట అంటాడు, తగిన సమయంలో మీరు హెచ్చించబడినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద, చేతికి ఎన్నేళ్ళు? చేతి కింద అంటే చేతి కింద కాదు, దానికి అర్థం ఏంటంటే ఈ ఐదు పరిచర్యలు అని అర్థం. మీరు హెచ్చింపబడాలంటే ఈ ఐదు పరిచర్య అనే చేతి కింద మీరు ఎలా ఉండాలి? దేని మనసుకలే ఒదిగి ఉన్నప్పుడే మీరు దీవించబడతారు. దైవ సేవకులకు లోబడ్డం నేర్చుకోండి. ఏదైనా కార్యం చెప్తే వెంటనే చేయడానికి ఇష్టపడండి, తిరుగుబాటు చేయబాకండి. పిలిచేటప్పుడు కూడా చూడండి, ఈ సందర్భం ఇప్పుడు పరిశుద్ధాత్మ చే నాకు గుర్తు చేశాడు కాబట్టి చెప్తున్నాను. దేవుని పిలుపు పొందుకున్న వారు ఎలా ఉండాలి అంటే, దైవ సేవకులు అన్నవాళ్ళు ఇంత లావు ఉండి పెద్ద పొట్టేసుకుని వైట్ని పట్టేసుకున్న వాళ్ళంతా దైవ సేవకులేనా చెప్పాలి? అంటే దేవుని పిలుపు అవసరం లేదా? నేను చిన్న వయసులోనే అతిశయంగా చెప్పడం లేదు, ప్రభు నన్ను క్షమించాలి. ప్రభు పిలుపును పొందుకుని ఏదో ఆయన ఇచ్చిన చిన్న పాత్రలో వాడబడుతూ, ఆయన చూపించిన చిన్న మార్గులు నడిపించబడుతూ నా వంతు ఏదో చేసుకుంటూ పోతున్నా. అయితే దేవుని పిలుపును పొందుకొని నా సొంతంగా ఏం చేయడం లేదు. పిలుపు లేకపోతే ఈ స్థానంలో నేను అసలు ఉండేవాడినే కాదు. కాబట్టి సేవకుని ఎలా పిలవాలి? దేవుని చేత పిలువబడే సంఘంలో వాడబడేదానికి ప్రభు పిలుచుకుంటే మీరు ఎలా పిలవాలి సేవకుల్ని? ఆలోచన చేయండి. నన్నైతే ఇక్కడికి వచ్చిన ప్రతి ఇక్కడికి వచ్చిన మొదటి నుంచి, నానా భోజనం తింటావా, నానా లేదా, ఇంకా వివిధ రకాలుగా బ్రదర్ అని పిలవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సేవకుల్ని ఎలా పిలవాలో కూడా తెలియదు. ఒకసారి ఇంకా బయట సంస్థలు చాలా ఉన్నాయి, దేవుని చేత బలముగా వాడబడుతున్న సంఘాలు ఉన్నాయి. వారందరూ ఎలా పిలుచుకుంటారు సేవకుల్ని? ఎలా దేవుని పిలుపు కలిగిన వారిని ఎలా పిలుచుకుంటారు? పేరు బట్టి పిలుస్తారా? బ్రదర్ అంటారు, సిస్టర్ అంటారు. ఇది సేవకులకి తగినది. ఎవరు రెవరెండ్లు లేరు, ఎవరు రెవరెండ్లు పూజ్యులు లేరు, ఘనత వహించడానికి ఏడే ఏడా అధికారులు ఎవరు లేరు. ప్రతి ఒక్కరు క్రీస్తులో శ్రమ పడ్డానికి వచ్చిన వారము, క్రీస్తుని గురించి వివరించడానికి వచ్చిన వారము. విశ్వాసులకి సేవకులకున్న ప్రత్యేకత ఏందో తెలుసా? మీకు ఉన్న అభిషేకం కన్నా మాకున్న అభిషేకం రెండింతలు ఎక్కువ.
మాకు సీయోను నుండి ఆలోచనలు కానీ ప్రకటనలు కానీ పరిశుద్ధాత్మ నిండిన ఆలోచనలు ఏవైనా సరే సీయోను నుండి మాకు అందజేయబడతాయి. అటువంటి విశ్వాసం. ఆమేన్, హల్లెలూయా. మీ ముందున్న అభిషేకము వేరు, సేవకుని ప్రత్యేకంగా ప్రభు ఎన్నుకున్న వారి మీద ఉంచిన అభిషేకం వేరు. మీరు ఏంటంటే కొన్ని సమయంలో కదల్చబడే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి, కానీ సేవకులు అలా కాదు. ప్రభువులు స్థిరముగా ఉంటారు, నిత్యముగా విజ్ఞాపన చేస్తారు, ప్రార్థన చేస్తారు, స్తుతిస్తారు, వాక్యం చదువుకుంటూ ఉంటారు. ఎందుకు అంతగా క్రీస్తులో నిలబడ్డానికి కారణం ఏంది? వారికి ఇచ్చిన అభిషేకం వేరు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏమని పిలవాలి నన్ను? మోషే అన్నందంటారా? నాయన అన్నందంటావా? అన్న ఏంది బ్రదర్ అని చెప్పి అన్నం అంటున్నాడు అంట. ఎందుకంటే ఆ సందర్భంలో నన్ను చాలామంది అట్టే పిలిచాను. ఏం లేదు, ఈ నేను నేను ఒక్కనన్ను కాదండి, ఎవరు రాబోయే ముందు రోజుల్లో ప్రభు ఇక్కడ సేవ పరిచర్యకి సేవకులు నడిపించిన ప్రతి ఒక్కరిని ఎలా పిలవాలి? బ్రదర్ అనే పిలవాలి. ఏమని పిలవాలి? బ్రదర్ అనే పిలవాలి. సేవకులు ఎలా పిలవాలి? సిస్టర్స్ అనే పిలవాలి. ఇది అపోస్తుల క్రమమే, నా సొంత ఆలోచనలు కావు ఇవి, అపోస్తుల క్రమమే. ఎలా అపోస్తుల పౌలు కూడా, అపోస్తులుడైన పౌలు చదువుకున్న ఆ చదువుకి రెండు నోబెల్ ప్రైజ్, మూడు నాలుగు కొలస్సీ మూడు నాలుగు ఎందు ప్రత్యక్ష ఐశ్వర్యతనమును యేసయ్యా కొంతైనా యోగ్యుడ నేను నేను సేవించు వారిని విష్టుల గర్వముననచి గద్దె నుండి దించెదవు. మాదు ఆశ్రయ దుర్గమా, మేమంతా నీ వరమే. మా శైలము మా కేడమా, మాకున్నదంత నీ దానమే. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతగా నన్ను హెచ్చించుటకు ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ప్రార్థన చేసుకుందాం. మీ నామమున స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకునైనా నీ వాక్యం చేత మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు తండ్రి. అవునయ్యా, నీ మహిమను మోషే చూడాలనుకున్నప్పుడు మీరు మొట్టమొదటిగా బండ మీద నిలవవలనే మీరు ఆజ్ఞాపించారు తండ్రి. మేము క్రీస్తులో నిలిచి ఉన్న ఎడల, క్రీస్తులో మేము స్థిరపరచబడిన ఎడల నీ మహిమను చూడ ఒక గొప్ప నైనా ఉదాహరణ మాకు తెలియచేసిన విధానం బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అవునయ్యా, నీ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.